శివుడు వేటగాడి రూపం ఎందుకు ధరించాడో తెలుసా? ఆ రూపం ధరించడానికి గల కారణం తెలుసుకోవాలి అనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. ఇటువంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుడి సలహా మేరకు ఒకసారి అర్జునుడు పర్వతాలలో తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు. అతని లక్ష్యం శివుడి ఆశీర్వాదం పొంది శక్తివంతమైన ఆయుధం పాశుపతాస్త్రం పొందడం. అప్పుడు శివుడు అర్జునుడి భక్తిని పరీక్షించాలి అనుకుని వేటగాడు కిరాట అవతారం ధరించాడు. అప్పుడే అక్కడ ఒక మహారాక్షస రూపంలో ఉన్న అడవి పంది ప్రత్యక్షమైంది. అర్జునుడు తన బాణం వదిలాడు. అదే సమయానికి శివుడు కూడా బాణం వదిలాడు. రెండు బాణాలు ఒకేసారి ఆ పందిని తాకాయి. అర్జునుడు ఆ పందిని నేనే కొట్టాను అనగా వేటగాడు కూడా నేనే కొట్టాను అన్నాడు. ఇద్దరి మధ్యన ఘర్షణ జరిగింది. అర్జునుడు తన బాణంతో వేటగాడిపై దాడి చేశాడు. కానీ వేటగాడు అయిన శివుడికి ఏమీ కాలేదు. తరువాత అర్జునుడు తెలుసుకున్నాడు, నాతో యుద్ధం చేసేది సాధారణ వేటగాడు కాదు, సాక్షాత్తు శివుడే అని. అర్జునుడు వెంటనే శివుడికి నమస్కరించాడు. శివుడు సంతోషించి అర్జునుడికి పాశుపతాస్త్రం ఇచ్చాడు. ఈ విధంగా శివుడు కిరాట అవతారం ధరించి అర్జునుడి భక్తిని పరీక్షించాడు.